కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం వేగురుపల్లి గ్రామంలో సోమవారం ఏఐసీసీ అగ్రనేత, రాజ్యసభ సభ్యురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం కేక్ కోసి మిఠాయిలు పంపిణీ చేసి సోనియా గాంధీకి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చి 4.5 కోట్ల తెలంగాణ ప్రజల దశాబ్ద కల ఆకాంక్ష నెరవేర్చిన తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ డైరెక్టర్ మందల మహిపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు దాసశంకర్, నాయకులు పడిమల తిరుపతి గౌడ్, చెల్లిపల్లి నరసయ్య గౌడ్, పబ్బతి గోపాల్రెడ్డి, పోచంపల్లి రవీందర్, జంగా లింగారెడ్డి, జంగ మల్లారెడ్డి, కందల యుగంధర్ రెడ్డి, పందాల రవీందర్ గౌడ్, కొల్లూరు స్వామి, ఇనుగొండ సంపతిరెడ్డి, మందల మల్లారెడ్డి, మందల సంపతిరెడ్డి, పళ్ళ చక్రవర్తి గౌడ్, లేగల శ్రీధర్, కోల శంకర్, పబ్బతి రామరెడ్డి, సుదుగం చంద్రయ్య గౌడ్, గాడ్చెల అనిల్, పందాల రామస్వామి గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. పరుగు తీస్తూ ప్రతిపాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం. ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. పరుగు తీస్తూ ప్రతిపాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం. 4.5 కోట్ల ప్రజల కల నెరవేర్చావని, తెలంగాణ తల్లికి సంకెళ్లను తెంచావని, వందలాది త్యాగాలకు ప్రాణం పోసావని, పంజరాన పక్షికి స్వాతంత్ర్యం పంచావని, తెలంగాణ తల్లి నిన్ను చల్లగా దీవించి నేడు ఒడిని పరిచి పలికే స్వాగతం. 60 ఏళ్ల ఆకాంక్షకు ఆయువు పోసిన తల్లి, అందుకు తెలంగాణ వందనం. శివుని సిగను తలపించే శ్రీరామ సాగరు, సిరి సంపదలెన్నో పంచె నాగార్జున సాగరు, బుద్ధుని తలకెత్తుకున్న కలల హుసేన్ సాగరు, ఎల్లంపల్లి పోచంపాడు నీళ్ల రిజర్వాయరు, నిలిచిన ప్రతి నీటి బొట్టు పలికెనమ్మ నీకు స్వాగతం. తెలంగాణ ప్రకటించిన సోనియమ్మ నీకు వందనం.